నా పేరు నూతలపాటి విజయకుమారి. నా పెళ్ళి అయ్యి 30 సంవత్సరాలు అవుతుందండి. మా ఇంట్లో తోడుకోడళ్ళు తమ్మండుగురునండి. అందులో 7 కాపురాలు చేస్తున్నారండి ఒకే ఇంట్లోను. పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయినా గుమ్మాల డోర్ కట్టలు వేసుకుని ఉంటున్నామండి. మా ఊళ్ళో ఇళ్ళ స్థలాలు ఇచ్చారండి. ఇచ్చానని ఏలు ముద్రలు ఏం చేసుకుని మేము పట్టా ఇచ్చుకోము, మాకు ఇళ్ళ స్థలాలు చూపిస్తానే కానంటే దోలు దొరబాబు గారు, నరేష్ గారు కాళ్ళు ఎగరేసి మీకు నేను స్థలాలు మారుతాను, మీరు పట్టాలు ఇచ్చుకోండి అమ్మా అన్నారండి. పట్టాలు ఇచ్చుకున్నాండి. పట్టాలు ఇచ్చుకుని 5 సంవత్సరాలు అవుతుందండి. మేము 4-3 సార్లు నరేష్ గారి ఇంటికి వెళ్ళాము, దోలు దొరబాబు గారి ఇంటికి వెళ్ళామండి. అందులోను రోడ్లు వేసేసినట్టు, పట్టాలు ఇచ్చినట్టు, ఇల్లులు కట్టేసినట్టు మేపల మీద వస్తున్నాయంటండి. ఏవి కూడా లేవండి. మాకు డ్రైనేజీలు లేవండి. ఓపెన్ డ్రైనేజ్ అయిపోయిందండి ఊరంతాను. డ్రైనేజీలు లేవండి, రోడ్లు లేవండి, సరైన బాత్రూమ్ లేవండి. ఈ కాపవరం గ్రామంలో ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా, ఎంతమంది ఎంపీలు వచ్చినా మమ్మల్ని మోసం చేస్తున్నారు కానండి. మాకు ఇళ్ళ స్థలాలు నాడువని ఏం లేదండి మాకు. మా ఊరు రండి, మా ఊళ్ళో చూడండి, దోలూరు దొరబాబు గారు, నరేష్ గారు, బొబ్బరాడు సత్యబాబు గారు ముగ్గురునండి. మీకు మార్చేస్తానంటారండి. ఏదైనా మీటింగ్ పెడతాను, అందులో మార్చరండి. ఒకరు ఒకరు మింగేసండి. మాకు స్థలాలు లేవండి. మాకు న్యాయం కావాలని కలెక్టర్ ఆఫీసులోకి వచ్చామండి మేము. మాకు న్యాయం జరపాలండి. మా డ్రైనేజీలు కావాలండి, మాకు రోడ్లు కావాలండి, మా బాత్రూమ్లు కావాలండి, మాకు ఇల్లు కావాలండి. ఇల్లు మెయిన్ ఇల్లు స్థలాలు కావాలండి ఈ రోజు. అందుకనండి కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ధరనండి. మీటింగుల దగ్గరికి రాను, వెళ్ళా కానీ వెళ్ళలేదండి. నరేష్ గారు, దొరబాబు గారు.
మాది కాపవరం, సామర్లకోట మండలం అండి, కాకినాడ జిల్లా అండి. సామర్లకోట మండలం, కాకినాడ జిల్లా అయినా మేము పల్లెటూరులో నివసిస్తున్నామండి. మా ఊర్లో ఇళ్ల స్థలాల కోసం పట్టాలు ఇచ్చారండి. పట్టాలు మేము తీసుకోమని అన్నామండి. ఆ రోజు మాకు అక్కడ ప్లేస్ బాగాలేదు, రైల్వే ట్రాక్ ఉంది, డ్రైనేజీ గోదావరి కాలువ ఉంది, పిల్లలు పడిపోతారు, మేము ఒక అన్నప్పుడు ఉండం, మేము పల్లెకి వెళ్ళిపోతాము, మాకు అస్సలు వద్దు ఆ ఇళ్ల స్థలాలు అంటే అప్పుడు మీకు ఎందుకమ్మా, మేము ఉన్నాం కదా, మేము మీ సమస్య తీరుతామమ్మా, మీరు పట్టాలు తీసుకోపోతే పైకి వెళ్ళిపోతాయమ్మా, అలాగా ఇలాగా చెప్పి మాకు పట్టాలు ఇచ్చారండి. పట్టాలు ఇచ్చి 4 సంవత్సరాలు అవుతుందండి. 4 సంవత్సరాల నుంచి ఇళ్ళ కోసం సమస్య కోసమే మేము పోరాడుతున్నామండి. ఎన్నిసార్లు వెళ్ళినా సరే ఇదిగో అదిగో ఇదిగో అదిగో ఇదిగో అదిగో అన్నారండి. బ్రహ్మానందపురాన్ని ఇస్తానన్నారండి. అక్కడ కూడా మాకు ఇవ్వలేదండి. ఎక్కడ ఇవ్వకపోతే మాకు ఇల్లు లేని వాళ్ళు మా ఇంట్లో నలుగురు తోడుకోవాలండి. నలుగురు తోడుకోళ్ళు ఒకే ఇంట్లో ఉంటామండి. మా అత్తగారు బాగోపోయినా, మా మామగారు బాగోపోయినా, పిల్లలతో ఇల్లు లేని వాళ్ళకి ఏ సమస్య ఉంటుందండి? అది అందరికీ తెలుసు కదండి. ఆ సమస్య ఎదుర్కొన్న వాళ్ళకే తెలుస్తుందండి. అలాంటి నాకు మాకు ఇల్లు కావాలండి. ఇల్లు కావాలని ఇక్కడ వరకు వచ్చామండి. మా సమస్య దవులూరి దొరబాబు గారు తీర్చరండి, నరేష్ గారు తీర్చరండి, కలెక్టర్ గారు తీరుస్తారని మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి, జగన్ గారి దగ్గరికి వచ్చామండి. ఈ సమస్య మాకు జగన్ గారు
అండి. మేము ఐదుగురు అన్నదమ్ములమని మేము అందరం కలిపి ఒక ఇంట్లోనే ఉంటున్నామండి. 5 ఫ్యామిలీలు కూడా ఒక ఇంట్లోనే. మా అమ్మమ్మ గారు, మా అత్తమ్మ అందరం కలిసి ఒక ఇంట్లోనే ఉంటున్నామండి. ఇప్పుడు వచ్చి ఇళ్ళ స్థలాలు ఎవరు ఇవ్వలేదండి మాకు. జగన్ గారు ఇళ్ళ స్థలాలు అయితే ఇచ్చారు కానీ స్థలం అయితే చూపించలేదు. చూడండి, మేము మీ పరిస్థితి ఇదండి, మాకు ఇళ్ళ స్థలాలు కావాలండి. ఇది చూడండి, మేము ఇది ఇరుకులో మామూలుగా ఇలా పంజాలో ఉంటున్నామండి మేము. ఫ్యామిలీలతో, పిల్లలతో, చిన్న పిల్లలతో, డ్రైనేజీలు, దోమలు, అన్ని ఇబ్బందులు పడుతున్నామండి మేము. స్థలాలు లేవండి మాకు. మెయిన్ ఇళ్ళ స్థలాలు కావాలండి, మాకు ఇల్లులు కావాలండి.
కాపువరం అండి. మా ఊర్లో ప్రతి 92 కుటుంబాలకి ఇళ్ల స్థలాలు ఇస్తామని పట్టాలు ఇచ్చారండి. 4 సంవత్సరాలు అయిందండి. ఈ 4 సంవత్సరాల నుంచి అదిగో 2 నెలలు ఇచ్చేస్తాం, ఇదిగో 2 నెలలు ఇచ్చేస్తామండి. నిన్న కాక మొన్న వారం రోజులు అయిందండి. మేము దొరబాబు గారు, దవులూరి దొరబాబు గారి దగ్గరికి వెళ్ళి వారం రోజుల్లో అదిగోనమ్మా ఇంకో 2 నెలలు, ఇంకో 2 నెలలు అని గడుపుతున్నారు తప్ప మాకు ఎటువంటి ఈ సమస్యలు అయితే తీరట్లేదండి. ఒక్కొక్కరు 5గురు ఉంటున్నారండి ఒక్కో ఇంట్లోనేనండి. ఒక పాకలో 5గురు ఉన్న ఫ్యామిలీ కూడా ఉందండి. చిన్న పాకలో 5గురు ఫ్యామిలీలు ఉంటున్నారండి. వాళ్ళ పరిస్థితి ఏంటండి, ఎవరికి కూడా ఇళ్ల స్థలాలు ఎవరికి ఇవ్వలేదండి. మాకు ఫలానా చోట ఇప్పిస్తామని అన్నారండి. ఎక్కడంటే బ్రహ్మానందపురంలో ఇప్పిస్తామన్నారండి. అక్కడ కూడా చూపించలేదండి. అక్కడ నవరు ఇచ్చారండి, గొంచాలు ఇచ్చారు, చంద్రపాలెం ఇచ్చారు, అందరికీ కూడా బ్రహ్మానందపురాన్ని ఇచ్చేసారండి. కానీ మాకు ప్లేస్ లేదండి. అక్కడ ప్లేస్ లేదండి. అక్కడ చూపిస్తానన్నారు కానీ చూపించలేదండి. కానీ బాగా నటించారండి నాయకులు. కానీ మేము పక్కా వైఎస్ఆర్ పార్టీ అండి. నిజంగా చెప్తున్నాం, మేము ఆ పక్కా వైఎస్ఆర్ పార్టీ అయితే రెండు సార్లు కూడా నాయకులు వైఎస్ఆర్ వచ్చారండి. మాకు పంచాయతీ నాయకులు వైఎస్ఆర్ నెగ్గారండి. అంటే ఉద్దేశం ఏంటండి, ఊరంతా కూడా వైఎస్ఆర్ పార్టీ అనే కదండి. లేకపోతే రెండు సార్లు వైఎస్ఆర్ పార్టీ ఎలా వస్తుందండి? మేము అందరం కూడా వైఎస్ఆర్ పార్టీ అయితేనే కదండి నాయకులు వాళ్ళు నగ్గగలుగుతారు. మేము పక్కా వైఎస్ఆర్ పార్టీ అయ్యి ఉండి మాకేమీ లేదండి. నేను
పేరు సంతలక్ష్మి అండి. మీకు ఇళ్ళ స్థలాలు ఇస్తాం, వాళ్ళ తీసుకెళ్ళామండి. అయ్యగారు ఇగండి, మాకు ఇల్లు లేదు, పొల్లు లేదు, మేము నలుగురు ఉన్నామండి, చిన్న చిన్న పిల్లలండి, డేరాలు కట్టుకుని ఇందులోనే బతుకుతున్నామండి అని చెప్తే, అమ్మ మీకు ఇళ్ళ స్థలాలు ఇస్తామని 2 పట్టాలు ఇచ్చారండి. ఆ పట్టాలు కూడా అదలేదు పాతలేదండి. ఆ రొయ్యలు కొట్టాడు ఇచ్చారండి, గోదావరి కొట్టుని ఇచ్చారు, అక్కడ వద్దన్నామండి. చిన్న చిన్న పిల్లలు ఏముందండి, ఒకవేళ కుటుంబాన్ని ఆడుకోవడానికి వెళ్తారండి, ఆడుకోవడానికి వెళ్తే ఒకవేళ కాలు జారి పడిపోతారండి, అక్కడ వద్దన్నామండి.
అన్న గోదర కొట్టిన ఇస్తున్నామా అన్నారే కానీ పోనీ ఆ స్థలం కూడా చూపించలేదండి. అలాగే వెళ్ళినప్పుడు అలా మీటింగ్ గారికి వెళ్తున్నాం అనుకోండి, జగన్ గారు మీటింగ్ పెడుతున్నారంటే వెళ్తున్నామండి. వెళ్తుంటే జగన్ గారిని కళ్ళెత్తలేదండి. జోలు దొరబాబు గారు, నీరజ్ గారు ఏమన్నారంటే అండి, పట్టాలు తీసుకోమంటే పట్టాలు తీసుకోండి, నీకు మీ ఇల్లు చూపించకపోతే నా కాలు రట్టుకుని కొట్టండి, మీకు ఇల్లు ఉన్నప్పుడు నన్ను చేతి మీద కాలు రట్టుకుని లాగి నన్ను కొట్టండి, అప్పుడు నేను పడతాను అన్నాడండి. వాళ్ళండి అంతదాకా పాలు తిట్టండి.
జగన్ గారు మధ్యలో ఉన్న వాళ్ళు
మేము పక్కా వైఎస్ఆర్ పార్టీ అండి, ఎవరు వచ్చినా సరేండి ఆయన నమ్ముకునే ఉంటామండి మేము.
ఆయన మధ్యలో కూడా ఆయన ఆయన
మధ్యలో తినేశారండి, మధ్యలో తినేశారు. మాట్లాడి పేదోళ్ళు పట్లు కట్టకూడదు కదండి, అది మాట్లాడి పేదోళ్ళు పట్లు కట్టకూడదండి. జగన్ బాబు అయితే ఉపకారం చేశాడండి, అపకారం చేయలేదండి. ఆయన అన్నందుకు మనం చేరుకోమండి. భయం ఉన్న అధికారులు తినేశారండి.
మధ్యలో ఉన్న.